టిపిఆర్ bulls తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత తొండపాడు న్యూ సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. మీరు చూస్తున్నటువంటి జత టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడుమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. Heavy heavy high speed bulls అండి. సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శనలు ఇస్తూ వస్తున్నటువంటి జత. హెవీ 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 కాంపిటీషన్ జత. హెవీ హై స్పీడ్ బుల్ అండి. వైట్ మీరు చూడుస్తున్న గిత్త. ఈ వైట్ బుల్ వచ్చేసి చెన్నకేశవరెడ్డి అండి. నామకరణం కూడా చేయడం జరిగింది. Heavy heavy high speed bull Chennakesavareddy. అలాగే ఆ మైలు గిత్త వచ్చేసి ఆదికేశవరెడ్డి అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా 1, 2 బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత. మొన్న జరిగిన సీనియర్స్ విభాగంలో ఉత్తనూరులో రెండవ బహుమతి సాధించాయండి. గత సంవత్సరం మొదటి బహుమతి, ఈ సంవత్సరం రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి. ఇక్కడ చూస్తున్న గిత్తె ఆదికేశవ వెనక ఉండి లోడు మోసుకొని లాగుతుందండి. అలాగే ఈ గుత్తి వచ్చేసి Chennakesavareddy. Heavy high speed bull, చిట్ట చివరి వరకు ఒకే స్పీడ్తో వెళ్తూ ఉంటుంది. సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ జత. ఈరోజు మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls YouTube channel తరపు నుంచి కోరుకుందాం. టీపీఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఓకే బ్రో, మీవే కదా? నీ పేరు?
పి రాజేష్.
పి రాజు. రీసెంట్గా ఎక్కడ పాల్గొన్నారు?
మొన్న మద్దికేరలో మూడోది.
మద్దికేరలో మూడో బహుమతి. ఉత్తనూరు?
ఉత్తనూరు సెకండ్.
సెకండ్. ఎన్ని ఫస్ట్లు కొట్టినాయి ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు 10 కొట్టింది.
10 ఫస్ట్లు. సెకండ్లు?
సెకండ్లో ఒక 20 పైన.
సెకండ్లు 20 పైన కొట్టినాయి సీనియర్స్లో. మూడో బహుమతులు?
5, 6 అంతే.
మూడో బహుమతులు 5, 6 కొట్టినాయి. అదండి ఈ బుల్స్ యొక్క రికార్డ్స్. మంచి ప్రదర్శన ఇస్తాయి సీనియర్స్లో. గట్టి బుల్స్ అండి, చివరి వరకు వదిలిపెట్టవు. మరి ఇవాళ తొండపాడు సీనియర్స్ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చి గత సంవత్సరం అండి మొట్టమొదటిసారిగా సీనియర్స్లోకి దిగి గత సంవత్సరం మొదటి బహుమతి సాధించాయండి. ఇక్కడే తొండపాడులో డిపెండింగ్ ఛాంపియన్స్ అని చెప్పొచ్చు. మరి ఈ సంవత్సరం కూడా మంచి హై కాంపిటీషన్ జతలు వచ్చాయి. మరి ఇవాళ కూడా మంచి ప్రదర్శన ఇచ్చి మొదటి బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం Chakri bulls YouTube channel తరపు నుంచి.
ఈ గిత్తల రథసారథి వచ్చేసి యంగ్ అండ్ డైనమిక్ అండి, ఇల్లూరు రవి గారు. మంచి డ్రైవర్ అండి, హై టెంపర్ డ్రైవర్, అలాగే యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ అండి. నిన్న న్యూ కేటగిరీ విభాగంలో జూనియర్ ధీరాను తోలి మొదటి బహుమతి కైవసం చేసుకోవడంలో కీలక పాత్ర వహించినటువంటి డ్రైవర్.